Audio Jungle.
ఆరు బావ అయిందో ఏమో.
ఉమ్.
అయితే ఇంటికి కొట్టుకొని వస్తున్నా. ఇంకా అయితే పక్కకు అక్కడ నీళ్లు ఉంటాయి, అక్కడ గడ్డి ఉందని మేస్తున్నాయి. మేస్తుంటే ఆ గోడ మీదకి వెళ్ళి ఇట్లా మేక ఎక్కింది. ఎక్కవారికి కట్ట తీసుకొని దాన్ని ఇక్కడ కొట్టిండు. కాల్చుంటే ఇప్పుడు కూడా ఆ మేక ఇట్లా కొమ్మి ఇరిగింది, రక్తం కారుతూనే ఉంది ఇప్పుడు కూడా. నేనుండి ఎందుకు కొడుతున్నావు అని ఇట్లా అడ్డం పోయి ఇట్లా మేకను కొడుతుంటే ఏమంటున్నావు అని ఇంకా నా మీదకి ఇంకా జాడకట్ట తీసుకొని ఇంక ఎమ్మడి పడ్డాడు. ఎమ్మడి పడ్డానికి నాకు ఎక్కడ వీలు కాలే. కాకుండా సార్ వాళ్ళ గేట్ కుల్ల ఉండే, లోపలికి పోయినా బాత్రూమ్ డోర్ కాడికి పోగానే ఇంకా నన్ను కొడుతూనే ఉండు. అడ్డం ఎవ్వరు అడ్డం కూడా రాలే. వాళ్ళ వెనక వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ కూడా వచ్చి వాళ్ళు కూడా ఇంకా బూత్ బూత్ మాట తిడుతూనే ఉండ్రు నన్ను.
అయితే ఈయన కుక్కలను తీసుకొని వచ్చిండా మీ మీదకి?
ఒక కుక్కని తెచ్చిండు, ఆ కుక్క కూడా నా ఎమ్మడి పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా నేను ఉండి సార్ వాళ్ళకి ఇట్లా చెప్తా, సార్ వచ్చిన సార్ పైన ఉండేమంటే సార్ కానీ ఎవరు చెప్పినా నేనేం భయపడను అని ఇంక ఉల్టా వాళ్ళే నా మీదకి ఊరుకొచ్చారు సార్.
ఉమ్.
అట్లా జా చీపురు కట్ట ఉంది సార్ వాని చేతిలో, చీపురు కట్ట తీసుకొని ఇంకా కొడుతూనే ఉండాడు.
దేంతో కొట్టిండు మిమ్మల్ని? ఉమ్.
అసలు నన్ను మిసుగులను ఇస్తలేడు అసలు అట్లా.
ఉమ్. పెట్టండి. పేరేంటి?
నా పేరు పద్మ సార్.
ఆయన పేరేం పేరు ఐడియా తెలుసా మీకు?
వాని పేరు నాకు అసలు తెలియదు సార్. మేము ఇంతకుముందు లక్ష్మారెడ్డి బాయకాడు ఉన్నప్పుడు మా దగ్గర పాలు కూడా తీసుకునేవాడు.
ఉమ్.
కిరాయికున్నోడు ఇక్కడ వచ్చి చర్చి పెట్టి ఇక్కడ ఉండేవాడు.
ఏం?
ఇంతకుముందు ఒకసారి మా మేకని ఇట్లే పాలు ఇది పిల్ల తల్లిని ఇట్లే చాతి పట్టి ఇట్లా పీక్పిచ్చిండు కుక్కలతోటి.
ఉమ్.
అప్పుడు దడియశంకర్ వాళ్ళందరూ అడిగినాక సైలెంట్ అయిండు. మళ్ళీ నా ఎమ్మడి పడ్డాడు వాడు.
కేసు పెట్టిరా పోలీస్ స్టేషన్?
అప్పుడు ఎవ్వరు పెట్టలేదు సార్. ఏమో మొన్న పెట్టినాం సార్ మేము ఆ కేసు పెట్టినాం, వాని మీద కూడా పెట్టించినాం.
మొన్న మొన్న కేసు అయిందా ఆయన మీద? ఉమ్. మేకలకు ఏమైంది? మేకలన్నీ
అగో మేకను కొట్టిండు సార్, ఇప్పటికి అది కుంటుతుంది. ఇంకా దాని కొమ్ము కూడా ఇక్కడ ఇరిగింది. అగో అక్కడనే ఉంది, చూపిస్తా లైట్ వచ్చినాక.
నీకు బాగా తాకినాయి దెబ్బలు ఎక్కడికి?
నాకు మంచిగానే తాకిన సార్. ఇది చీపురు ఇక్కడ కొట్టిండు వాడు. కానీ ఆయన ఇష్టమే ఇష్టం. ఇంకా నాకు ఇంత హుషారుంటే నా వాడిని ఎవరైనా ఒకరు ఉంటే వాడిని కొడుతుంది సార్, నేను కొట్ట.